సంగారెడ్డి జిల్లా గుమ్మడిదల మండలం బొంతపల్లి గ్రామంలో మంగళవారం జరిగిన గ్రామసభలో పంచాయతీ ప్రత్యేక అధికారిగా కొనసాగుతున్న ఎంపీడీఓ ఉమాదేవి దృష్టికి గ్రామంలోని వీరభద్రనగర్ కాలనీలో పలు సమస్యలను గ్రామస్తులు తెలిపగా ఈరోజు వీరభద్రనగర్ కాలనీని సందర్శించి పరిశుభ్రతపై మరియు పలు ఇళ్లలో ఉంటున్న ఇతర రాష్ట్రాల కార్మికుల వివరాలను అడిగి తెలుసుకున్నారు ఈ సందర్భంగా ఎంపీడీఓ మాట్లాడుతూ ఇతర రాష్ట్రాల వారి వల్ల అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయని వారిపై దృష్టి సారించాలని గ్రామ సభలో గ్రామస్తులు కోరగా రోజు కాలనీని గ్రామ పంచాయతీ సిబ్బంది మరియు పోలీసు వారితో సందర్శించామని ఇక్కడ స్థానికుల ఇళ్లల్లో నివాసం ఉంటున్న వారి వివరాలను వారికి సంబంధించిన గుర్తింపు కార్డులను తమ వద్ద ఉంచుకోవాలని వారి నుంచి ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా ఇల్లు అద్దెకు ఇచ్చిన వారిదే పూర్తి బాధ్యత ఉంటుందని అలాగే వారి కాంట్రాక్టర్లపై బాధ్యత ఉంటుందని హెచ్చరించారు ఎవరైనా అనుమానాస్పదంగా కనిపించినా వారి కోసం గ్రామ పంచాయతీ సిబ్బందికైనా పోలీసు వారికైనా తెలపాలని కోరారు ఈ కార్యక్రమంలో గ్రామ పంచాయతీ కార్యదర్శి శ్రీనివాసరెడ్డి ఏఎస్ఐ డిఎస్ రాజు ఎంపీటీసీ నాగేందర్ గౌడ్ మాజీ ఆలయ కమిటీ చైర్మన్లు సద్ది విజయభాస్కర్ రెడ్డి శ్రీనివాస్ శ్రీనివాసరెడ్డి సీనియర్ కాంగ్రెస్ నాయకులు సురభి కుమార్ గౌడ్ మాజీ వార్డు సభ్యులు నాయకులు తదితరులు పాల్గొన్నారు శ్రీనివాసనగర్ కాలనీలో మొన్న జరిగినటువంటి గ్రామ సభలో కార్యక్రమాల గురించి గ్రామస్తులందరూ ఫిర్యాదు చేస్తున్నారు వారి ఫిర్యాదు మేరకు గ్రామ సభలో ఒక తీర్మానం చేస్తున్నాము ఎక్కడైతే అవుట్ ఆఫ్ స్టేట్ వాళ్ళు ఇక్కడ నివసిస్తున్నారు ఎక్కువ మొత్తము రెంట్కు వచ్చి వాళ్ళని ఎక్కువ ఒక ఇద్దరుండే ప్లేస్లలో ఒక ఐదు మంది ఐదు మంది ఇంటి దగ్గర పది మంది ఇలా ఉంటున్నారనే సమాచారంతో అసాంఘిక కార్యక్రమాలు కూడా ఎక్కువ జరుగుతున్నాయనే సమాచారం గ్రామ సభలో చర్చించడం జరిగింది దానిపై ఈరోజు గ్రామస్తులంతా కలిసి పోలీసు వాళ్ళతో సహా ఈరోజు గ్రామ పంచాయతీ సిబ్బంది ఇల్లుళ్ళు తిరిగి ఏ ఇంట్లో ఎంతమంది ఉన్నారు అనే దాని మీద ఒక ఎంక్వైరీ అనేది చేయడం జరిగింది ముఖ్యంగా గ్రామస్తులకి ఇంటి ఓనర్లకు తెలియజేసేది ఏంటంటే ఎంతమంది వచ్చినా మనం కిరాయికించుకోవచ్చు రెంట్ కానీ వాళ్ళ వల్ల సామాజికంగా నష్టం అనేది జరగొద్దు సోషల్ ఇష్యూస్ అనేది రావద్దు కాబట్టి ఈ గ్రామ పంచాయతీ తరఫున వాళ్ళకి అప్పీల్ చేసేది ఏంటంటే ఖచ్చితంగా మీ ఇంట్లో ఎవరు ఉన్నారు ఎంతమంది ఉంటున్నారు ఎక్కడి నుంచి వచ్చిండ్రు వాళ్ళ డాటా అంతా కూడా మీ దగ్గర పెట్టుకొని మళ్ళీ వాళ్ళ వాళ్ళకు గ్రామ పంచాయతీ కూడా ఒకటి ఇస్తే ఏదైనా అసాంఘిక కార్యక్రమాలు జరిగినప్పుడు వాళ్ళను ఈజీగా ట్రేట్ చేయడానికి వీలుంటుంది అని తెలియజేసుకుంటున్నాము అలాగే ఈ ఇండ్లల్లోకి వెళ్ళి చూస్తే అపరిశుభ్రంగా ఉన్నాయి ఇప్పుడు మొదలే వర్షాకాలం సీజనల్ డిసీజెస్ వచ్చే వచ్చే అవకాశం ఎక్కువ ఉంది కాబట్టి ఇక్కడ అంతా ఎంటర్స్ ఉన్నారు మనం వచ్చి చెప్పినా వాళ్ళు వినే పొజిషన్లో లేదు కాబట్టి మేము ఒక అప్పిల్ ఏందంటే ఇండ్లను కూడా పరిసరాలను పరిశుభ్రంగా పెట్టుకొని వాటర్ స్టోరేజ్ కాకుండా చూసుకోవాల్సిందిగా వాళ్ళందరికీ నేను అప్పీల్ చేస్తాను